Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల నా మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను ఇడ్లీలోకి సాంబార్ చేయబోతున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ముందుగా అయితే నేను ఇడ్లీని పెట్టేసుకుంటున్నానండి. ఇడ్లీని పెట్టుకునే లోపు మనకి ఇడ్లీ ఉడికేలోపు సాంబార్ కూడా రెడీ అవుతుందని ఇంకా ఇడ్లీ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇడ్లీ అయితే కుక్ అవుతూ ఉందండి. ఇంకా ఇడ్లీ పెట్టేశాను, ఇడ్లీ కూడా కుక్ అయిపోయింది. ఇంక ఇదైతే చల్లారేలోపు మనం సాంబార్ని ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలండి. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక అరకప్పు దాకా ఆయిల్ పడుతుందండి. ఆయిల్ వేసేసి ఆయిల్ బాగా హీట్ అయ్యాక తాలింపు గింజల్ని వేసేసుకోవాలి. తర్వాత ఒక 4 ఎండుమిర్చి, కరివేపాకు, ఇవి చిన్న ఉల్లిపాయలండి, సాంబార్కి టేస్ట్ బాగుంటాయి. ఇంక ఇవి బాగా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో ఒక్కొక్క కూరగాయలు వేసేసుకోవాలండి. మునక్కాయలు, క్యారెట్, ఒక 4 దొండకాయలు, వంకాయలు, ఇంకా ఇవే వేసానండి. ఇవే ఉన్నాయి నా దగ్గర. ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకా వేసుకోవచ్చు. ఇంకొక 2 బెండకాయలు, పచ్చిమిర్చి, ఇంకా వీటన్నిటిని బాగా కుక్ చేసుకోవాలండి ఆయిల్లో. ఆయిల్లో బాగా కుక్ చేసుకొని ఇంకా పప్పుని ముందే ఉడకబెట్టి పెట్టానండి. ఇంకా పప్పు అయితే ఇంకా ఇది కాలుతూ ఉంటుంది. ఇంకా మనమైతే ఇందులో టమాటాలని వేసేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే బాగా కుక్ అవ్వాలండి. సాల్ట్ అయితే వేసేసుకొని కుక్ చేసుకోండి. ఇంకా పప్పునైతే నేను మిక్సీలో వేసుకుంటున్నానండి. మెత్తగా అయిపోతుంది, బాగా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా పప్పు మిక్సీకి వేసేసి పట్టుకోవాలండి. ఇంకా ఇందులో కొంచెం ఇంగువ అండి, టేస్ట్ బాగుంటుంది ఇంగువ వేయడం వల్ల. ఇంకా మూత అయితే పెట్టేసి ఇంకొక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే బాగా కుక్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల కారం అండి. కారం వేసేసి ఇది బాగా కలిపేసుకోండి. బాగా కలిపేసుకొని ఇంక ఇప్పుడైతే మన పప్పుని ఇందులో వేసేసుకోవాలండి. మొత్తం ఇందులో వేసేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఇంకా కొన్ని వాటర్ కూడా పడతాయండి. వాటర్ కూడా వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పొంగొచ్చే విధంగా కుక్ చేసుకోండి. ఇంక ఇప్పుడైతే ఉడుకుతుందండి.
ఇప్పుడు ఇందులో సాంబార్ పొడి వేస్తున్నానండి. ఇంకా దీన్ని కూడా బాగా ఒక బాయిల్ అయితే వచ్చేసిందండి. ఇంకా మన ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది కదా. ఇంకా మన ఇడ్లీని కూడా మనం ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మన ఇడ్లీ సాంబార్ రెడీ అయిపోయిందండి. మనం బయట నుంచి తెచ్చుకునే పని లేకుండా ఇంట్లోనే హ్యాపీగా చేసుకోవచ్చండి. ఇంకా దీనిపైన అయితే సాంబార్ వేసేసుకుందాము. మీకు ఎలా కావాలంటే ఆ విధంగా వేసుకొని తినొచ్చండి. పిల్లలకు కూడా వేసి పెట్టేసామంటే హ్యాపీగా తినేస్తారండి. ఇంకా బయట సాంబార్ కూడా అంత టేస్ట్ అనేది ఉండదండి. మనం ఇంట్లో చేసుకున్న విధంగా అయితే మాత్రం అస్సలు ఉండదు నాకు తెలిసి. ఇంక ఇప్పుడు దీంట్లో అయితే నేను టేస్ట్ అయితే చూస్తానండి. టేస్ట్ చూసి టేస్ట్ ఏ విధంగా ఉందో మీకైతే చెప్తానండి. నాకైతే చాలా సూపర్గా అనిపించిందండి. ఇంకా మా పిల్లలైతే ఎప్పుడు పెడతానని టేస్ట్ అయితే చూసి నాకివ్వు నాకివ్వు అని చూస్తున్నారు. సూపర్గా ఉంది. మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.